హాయ్ అండి, నేనైతే ఈరోజు పెరుగు చికెన్ చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. చాలామందికి నాకు చికెన్ పడదండి, వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా హ్యాపీగా తినొచ్చు, ఏం వేడి చేయదు. నేనైతే ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా తరుక్కున్నాను. చికెన్ ఎప్పుడు తెచ్చినా రెండు మూడు సార్లు కడిగేసి కొద్దిగా మీరు రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఒక వన్ అవర్ అలాగే వదిలిపెట్టండి. పీసులు సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయి, నారలాగా రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని లవంగా రెండు విలాచీలు దాల్చిన చెక్క వేసుకున్నాను. చూసారు కదా, ఆ కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఉల్లిగడ్డ వేగాక వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మొత్తం చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, ఎల్లిగడ్డ, అల్లము, మిరియాలు కూడా ఒక స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నాను. కాజు కొద్దిగా, పెరుగు ఒక కప్పుడు వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నట్టయితే పెరుగు బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా వేసుకుని పేస్ట్ చేసుకోండి. ఇంకా మీకు సరిపోకపోతే పెరుగు కళాయిలో వేసుకోండి, కూరలో వేసుకోండి, సరిపోతుంది. నాకు ఇది హాఫ్ కిలో చికెన్ కాబట్టి సరిపోతుందని నేను కొద్దిగా పెరుగు వేసుకొని రుబ్బుకున్నా. కిలోకైతే పెరుగు పావు కిలో పైన వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసి నేను ఇంట్లో చేసుకున్న మసాలా కారం కొద్దిగా వేసాను, టేస్ట్ బాగుంటుంది కలర్ కోసం అని. లేదంటే అలాగే కూడా తినొచ్చు, మీరు పసుపు వేసుకోకుండా వైట్గా పెరుగు చికెన్ చేసుకొని తిన్నే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఎక్కువ శాతం కాజు కానీ బాదం కానీ తినడానికి ఇష్టపెట్టుకోరు. ఇలా కర్రీస్లో వేసి మీరు తినబెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కూర టేస్ట్ అయితే హోటల్ నుంచి తెచ్చుకునే ఇంత టేస్ట్ రాదండి, అంత టేస్ట్గా స్మూత్గా చాలా బాగుంది. ఒకసారి చికెన్ చాలా ఇష్టపడే వాళ్ళు, మాకు వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. వేడి అనేది అస్సలు చెయ్యదు, చాలా స్మూత్గా, టమాటాతో పని ఉండదు, చక్కగా పుల్లగానే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కాస్త పులుపుడిది పెరిగేసుకుంటే పుల్లగా ఉంటుంది, తీయటిది వేసుకున్నా సరే స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఇంటి అందరూ కూడా ఇంకెప్పుడు సండే వచ్చినా పెరుగు చికెనే కావాలంటారు, అంత టేస్ట్గా అయితే ఉందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మా మనవరాలే కాదు, మా ఇంట్లో అందరూ కూడా పెరుగు చికెన్ ఇష్టపడతారు ఎక్కువగా. అందుకనే నేను చాలా షార్ట్ వీడియోలో చాలా సార్లు చేశాను, ఫుల్ వీడియో అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. వేడిగా కాలుతుంది కాబట్టి ఇంకా చేతిలో పట్టుకొని పీసి మీకు ఇట్లా చూపించలేకపోతున్నాను, కానీ చాలా మెత్తగా ఉందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి ట్రై చేయండి, రుచి కూడా ఆస్వాదించండి, చాలా బాగుంది. స్మూత్గా చాలా మెత్తగా, ఆహా తింటుంటేనే నోట్లో అలా వెళ్ళిపోతుంది అంతే, అంత టేస్ట్ ఉందండి. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. పెరుగు చికెన్.